News Andhra.
కరోనా కేసులు పెరుగుతున్నాయి. జర జాగ్రత్త! రాష్ట్రాలకు కేంద్రం అలర్ట్. కరోనా రీ ఎంట్రీ మళ్లీ కలకలం రేపుతోంది. కొత్త రూపంలో పంజా విసురుతోంది. దేశ ప్రపంచ వ్యాప్తంగా పెరుగుతున్న కరోనా కేసులే అందుకు నిదర్శనం. పలు రాష్ట్రాల్లో ముఖ్యంగా పట్టణాల్లో కరోనా కేసులు నమోదు అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. రెండు కొత్త వేరియంట్లలో కరోనా ప్రభావం చూపిస్తున్నట్లు ఇండియన్ జీనోమిక్స్ కన్సార్షియం నిపుణులు గుర్తించారు. ఎన్బి ఒకటి ఎనిమిది ఒకటి ఎల్ఎఫ్ ఏడు అనే కరోనా వేరియంట్ను గుర్తించినట్లు అధికారులు తెలిపారు. ఇప్పటికే జేఎన్ ఒకటి వేరియంట్ కేసులు నమోదయ్యాయి. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీలో కేసులు పెరుగుతున్న దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని, అన్ని సౌకర్యాలతో ఆస్పత్రులను సిద్ధం చేసుకోవాలంటూ అధికారులు సూచనలు జారీ చేశారు. దేశంలోనే అత్యధికంగా కేరళలో కరోనా ఇన్ఫెక్షన్లు వెలుగులోకి వచ్చాయి. కేరళలో రెండు వందల మందికి పైగా కరోనా లక్షణాలు ఉన్నట్లు గుర్తించారు. దాంతో ఆస్పత్రుల్లో మాస్కులు తప్పనిసరి చేసింది కేరళ ప్రభుత్వం. మహారాష్ట్రలో కరోనా సంఖ్య భారీగా పెరుగుతోంది. ముంబైలో ఈ నెలలో యాభై తొంభై ఐదు కేసులు నమోదు కాగా ఆందోళన కలిగిస్తోంది.